గోవుల మృతిపై హిందువుల మధ్య చిచ్చుకు వైసీపీ కుట్ర. టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే బాబా. తిరుపతి వెంకటేశ్వరని భక్తుల మనోభావాలు దెబ్బతీసేలా టీటీడీ మాజీ చైర్మన్ భూమన కరుణాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేసి మత విద్వేషాలను రెచ్చగొడుతున్నారని టీడీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాస బాబా వ్యాఖ్యానించారు. తిరుపతిలోని టీటీడీ గోశాలలో గత 3 నెలలలో సుమారు 100 గోవులు చనిపోయాయని చేస్తున్న ప్రచారంలో ఎంతమాత్రం నిజం లేదన్నారు. కాకినాడ జిల్లా టీడీపీ కార్యాలయంలోని పెంకే శ్రీనివాస బాబా విలేకరులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా బాబా మాట్లాడుతూ గోశాలలో ఆవులన్నీ క్షేమంగా ఉన్నాయి. వివిధ కారణాలతో ప్రతి నెల 10 గోవులు చనిపోతుంటాయని, వాటి ఆలనాపాలన చూడడానికి సుమారు 260 మంది సిబ్బంది గోశాలలో పనిచేస్తున్నారని, 2688 గోవులు గోశాలలో క్షేమంగా ఉన్నాయని చెప్పారు. భూమన చైర్మన్గా ఉన్నప్పుడు అన్యమత ప్రచారానికి పరోక్షంగా అనుమతులు ఇవ్వడం మర్చిపోయారా అని ప్రశ్నించారు. దయచేసి భక్తుల మనోభావాలను గౌరవించాలని కోరుతున్నామన్నారు. భూమన తన కుమార్తెకు క్రిస్టియన్ పద్ధతిలో వివాహం జరిపించారని, ఆయన తాను నాస్తికుడునని చెప్పిన సంగతిని బాబా గుర్తు చేశారు. వెంకటేశ్వర స్వామి వారి విగ్రహం రాతి బొమ్మని, చెప్పు విసిరినా ఏమీ కాదంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను పెంకే గుర్తు చేశారు. టీటీడీ గోశాలపై అనుచిత వ్యాఖ్యలు చేసిన భూమన పైన కేసు వేసేందుకు న్యాయ కోవిధులను సంప్రదిస్తున్నట్లు పెంకే బాబా చెప్పారు. ఈ సమావేశంలో టీడీపీ నాయకులు పెంకే సత్యనారాయణ, ములసా నాగేశ్వరరావు, ములసా బాబురావు, పెంకే శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
ఉందని బయట పెట్టాలని నేను కోరుతున్నాను. ఏమైనా ఆధారము లేకుండా నిరాధారంగా ఆయన ఆరోపణలు చేస్తున్నారు. అక్కడ ట్యాగింగ్ లేదు, జియో ట్యాగింగ్ లేదు ఆవులకి అని చెప్తూ జరిగింది గోవులకి. ఖచ్చితంగా 2668 ఆవులకి జియో ట్యాగింగ్ ఉంది అక్కడ. అలాగే ఆ ఆవులు గోరక్షణకి ప్రతిరోజు జనన మరణాలు కూడా రిజిస్టర్లో నమోదవుతాయి. అక్కడ రిజిస్టరే లేదంటున్నారు. మరి తిరుపతి బోర్డు ఆయన చైర్మన్గా చేసి ఆ మాత్రం కూడా తెలియదా అని నేను ఆయన్ని ప్రశ్నిస్తున్నాను. అంతేకాకుండా అక్కడ పోస్ట్ మార్టం చేస్తలేదు అంటున్నారు. అసలు ఆ ప్రభుత్వాలు ఎన్ని మారినా ఎప్పుడు ఏమైనా అనుమానాస్పదలో చనిపోతే పోస్ట్ మార్టం చేస్తారు తప్ప, అంతేగాని న్యాచురల్ డెత్కి ఎప్పుడు అక్కడ పోస్ట్ మార్టం చేసిన దాఖలు లేదు. అంతేకాకుండా ఆయన గతంలో ఆయన గురించి చూసుకుంటే ఆయన దేవుడంటే నమ్మకం లేదని ఆయన చెప్తూ జరిగింది. సాక్షాత్తు వారి అమ్మాయిని క్రైస్తవ పద్ధతిలో పెళ్లి చేస్తాం జరిగింది. అంతేకాకుండా నేను నాస్తికుణ్ణి అని మీరు చెప్పలేదా ఇదివరకు? అలాగే వెంకటేశ్వర స్వామి మీదే విమర్శలు, ఆయన ఒక రాయి అని చెప్పు వేస్తామని విమర్శలు చేసే మీకు తిరుమల తిరుపతి బోర్డు చైర్మన్గా చేస్తాం మా దౌర్భాగ్యం అని తెలియజేస్తున్నాను. మీరు దైవం మీద, దేవుడి మీద భక్తి ఉంటే ముందు మీరు చెప్పిన మాటలు ప్రజలు నమ్ముతారు. ముందు మీకే భక్తి లేదు, మీరు అబద్ధాలు చెప్పడానికి ఇంక ఎందుకు వెనకడుగు వేయరు, ఖచ్చితంగా మీకు తోసినది చేస్తారు. మీరు చైర్మన్గా ఉన్నప్పుడు, బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు తిరుపతి కొండను అన్యమత ప్రచారాలకి వినియోగించలేదా అని ప్రశ్నిస్తున్నాను. అంతేకాదు, 7 కొండల్ని 5 కొండలు చేసేద్దాము అన్న ఒక దురుద్దేశము ప్రయత్నం మీరు చెయ్యలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు బోర్డు చైర్మన్గా ఉన్నప్పుడు ప్లాస్మా టీమ్స్ టీవీలు స్కామ్, అంతేకాదు మీరు అక్కడ బంగారం అంతా కరిగించేసి దానికి లెక్కలు, సరైన లెక్కలు చెప్పకుండా మంగళసూత్రాలు పంచిపెడతామని ఊరూరు తిరగలేదా అని నేను మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. అక్కడ డాలర్స్ మిస్ అవ్వలేదా అని ప్రశ్నిస్తున్నాను. అలాగే కరోనా టైంలో ప్రసాదాలు దారి మళ్లించలేదా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఇలాంటివన్నిటికీ మీరు సమాధానం లెక్కలో చెప్పలేని ఎన్నో ఉన్నాయి. మీరు తప్పుడు ప్రచారాలు నమ్మడానికి ఇక్కడ ప్రజలు, భక్తులు ఎవరు లేరు అని మీకు తెలియజేస్తున్నాను. అంతేకాకుండా అక్కడ డ్యూటీ సరిగా చేయక హరినాథ రెడ్డి గారిని సస్పెండ్ చేస్తాం జరిగింది. అది మీకు కావలసిన వ్యక్తి సస్పెండ్ అవుతుందో మీరు అది మనసులో పెట్టుకుని అక్కడ ఏదో ఒక బురద చల్లాలన్న ఉద్దేశం కూడా మీలో ఉందని తెలియజేస్తున్నాను. ఇలా మీ చేసి పనులన్నీ ఒక కొన్ని మతాల మధ్యన చిచ్చు పెట్టి విధంగా ఉండటం జరుగుతుంది. అంతేకాకుండా మీరు తిరుపతి బోర్డు మీద దానికి ఉన్న మంచి గుడ్విల్ పాడు చేయడానికి, అక్కడ భక్తులు మనసులు విరిచేయడానికి మీరు ఒక ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీ మీద ఒక కేసు పెట్టడానికి ఏమైనా అవుతాదేమో అని పోలీసు వాళ్ళు చూడాలి అని పరిశీలించాలని తెలియజేస్తున్నారు.